Hello friends, welcome to ELIP Property. Friends, మనకి హెచ్ఎండిఏ అండ్ రేరా అప్రూవల్తో డెవలప్ చేసిన ఒక గేటెడ్ విల్లా ప్రాజెక్ట్లో మనకు ఆల్మోస్ట్ కన్స్ట్రక్షన్ వర్క్ కంప్లీట్ అయ్యి రెడీ టు ఆక్యుపై కండిషన్లో మనకు ట్రిప్లెక్స్ విల్లాస్ అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. 7.5 acres land ఏరియాలో మనకు 84 villas అండి ఈ ప్రాజెక్ట్లో కన్స్ట్రక్షన్ చేసింది. ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో మనకు విల్లాస్ అయితే ఇందులో కన్స్ట్రక్షన్ చేశారు. టోటల్ ల్యాండ్ ఏరియా మనకు 7.5 ఎకర్స్లో ఒక క్లబ్ హౌస్ కూడా కన్స్ట్రక్షన్ చేశారండి. 15,000 స్క్వేర్ ఫీట్లో మనకు అందులో ఇండోర్ అమ్యూనిటీస్ అయితే ప్రొవైడ్ చేశారు. విల్లాస్ కన్స్ట్రక్షన్ ల్యాండ్ ఏరియా వచ్చేసి 220 sq yards land ఏరియాలో మనకి ఇందులో విల్లాస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్న విల్లా యొక్క ఫ్లోర్ ప్లాన్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ విల్లా. ఇందులో ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్ అండి కన్స్ట్రక్షన్ చేసింది. వెస్ట్ ఫేసింగ్ సంబంధించి మనకు 3440 square feet, 3440 square feet built area తోటి మనకి villa floor plan built area అనేది కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ ఇందులో మన కమ్యూనిటీ పరంగా చూసుకుంటే 30+ అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేస్తున్నారండి. అండ్ మనకి హెచ్ఎండిఏ రేరా అప్రూవల్తో డెవలప్ చేసిన ప్రాజెక్ట్ కాబట్టి ఇందులో విల్లా ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. విల్లా ప్రాజెక్ట్కి సంబంధించిన లొకేషన్ వైజ్గా చూసుకుంటే మన బాచుపల్లి లొకేషన్లో 100 ఫీట్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో మనకి ఈ ప్రాజెక్ట్ అనేది ప్రైమ్ లొకేషన్లో లొకేట్ అయి ఉందండి. చుట్టూ మనకు రెసిడెన్షియల్ డెవలప్మెంట్, international schools, మనకు నియర్ బైగా ఎంప్లాయ్మెంట్ వైజ్గా కూడా కంపెనీస్ కూడా ఎస్టాబ్లిష్ అయి ఉన్నాయి. ప్రజెంట్ మనకు ప్రాజెక్ట్ వర్క్ స్టేటస్ వైజ్గా చూస్తే కన్స్ట్రక్షన్ వర్క్ కంప్లీట్ అయ్యి ప్రజెంట్ మనకు రెసిడెన్షియల్గా ఆక్యుపై చేసే స్టేజ్లోనే మనకి ఇందులో విల్లాలు అయితే సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఫ్లోర్ ప్లాన్ ప్రకారం చూసుకుంటే మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న విల్లా ఫ్లోర్ ప్లాన్లో గ్రౌండ్ లెవెల్లో కార్ పార్కింగ్ స్పేస్ అనేది మనకు అవుట్ సైడ్ ప్రొవైడ్ చేసి మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అవ్వగానే drawing area, living area, dining space, open kitchen, కిచెన్కి అటాచ్డ్గా యూటిలిటీ స్పేసు, ఎలివేటర్ సంబంధించిన provisional space, guest bedroom with attached washroom అనేది గ్రౌండ్ లెవెల్లో ప్రొవైడ్ చేశారు. చుట్టూ మనకు సఫిషియెంట్గా కాంపౌండ్ వాల్ కన్స్ట్రక్షన్ చేసి విల్లా కన్స్ట్రక్షన్ మధ్యలో సెట్ బ్యాక్స్ కూడా సఫిషియెంట్గా ప్రొవైడ్ చేశారండి. మ్యాక్సిమం మన ప్రాజెక్ట్ సరౌండింగ్ లొకాలిటీలో రెసిడెన్షియల్ డెవలప్మెంట్ జరిగింది. అందువల్ల మనకు ఓపెన్ స్పేస్ లొకేట్ అయ్యి ఉంది. మనకు విల్లా కమ్యూనిటీలో కూడా మనకి ఎటువంటి విజువల్గా డిస్టర్బెన్స్ ఉండదండి. మనకు పీస్ఫుల్ లొకాలిటీలోనే మనకి ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయ్యి ఉంది. మనం ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాము. ఈ ఫస్ట్ ఫ్లోర్లో మన కామన్ లివింగ్ ఏరియా అనేది కవర్ చేస్తున్నాను. పూజా గదికి సంబంధించిన స్పేస్ వచ్చేసి ఇక్కడ ప్రొవైడ్ చేశారండి.
టోటల్ ఈ కమ్యూనిటీలో మనకు 84 విల్లాస్ అండి కన్స్ట్రక్షన్ చేసింది. ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్ మాత్రమే ఇందులో కన్స్ట్రక్షన్ చేశారు. ఈస్ట్ ఫేసింగ్ విల్లా వచ్చేసి 3430 square feet, 3430 square feet అండి ఈస్ట్ ఫేసింగ్ విల్లా యొక్క బిల్ట్ ఏరియా. వెస్ట్ ఫేసింగ్ వచ్చేసి మనకు 3440, 3440 స్క్వేర్ ఫీటు. మీకు ఆపోజిట్ విల్లాస్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ విల్లాస్ ఎలివేషన్ వైజ్గా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. కమ్యూనిటీలో ఇంటర్నల్గా మనకు 40 అండ్ 50 ఫీట్ రోడ్స్ అయితే ప్రొవైడ్ చేశారండి. స్పేషియస్గా ఉంటుంది విల్లా ఫ్లోర్ ప్లాన్ వచ్చేసి. ఇది సెకండ్ బెడ్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ బెడ్రూమ్ సంబంధించిన వాష్రూమ్ అండి. మోస్ట్లీ వాష్రూమ్స్ అన్ని వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ provide చేస్తున్నారు. బెడ్రూమ్ సైజెస్ కూడా మనకు స్పేషియస్గా ప్రొవైడ్ చేశారండి. అండ్ ఈ బెడ్రూమ్కి అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. ఈ బాల్కనీ వ్యూ వచ్చేసి మనకి విల్లాకి బ్యాక్ సైడ్ అవుతుందండి. ఇది విల్లా బ్యాక్ సైడ్కి సంబంధించి మనకు బాల్కనీ వ్యూ ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్ విల్లాకి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ మీకు వీడియోలో కవర్ చేస్తుంది. అండ్ ఎలివేటర్ సంబంధించిన ఫెసిలిటీ చూడండి, ప్రొవిజనల్ స్పేస్. ఇది మాస్టర్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. టూ సైడ్ మనకు విండో అనేది ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ కూడా మనకు స్పేషియస్గా ప్రొవైడ్ చేశారండి. అండ్ ఈ ప్రాపర్టీకి సంబంధించిన డైరెక్ట్ బిల్డర్ కాంటాక్ట్ డీటెయిల్స్ వచ్చేసి మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. గ్రౌండ్ అండ్ ఫస్ట్ ఫ్లోర్ సంబంధించిన ఫ్లోర్ ప్లాను మీకు ఇంతసేపు వీడియోలో కవర్ చేసింది. నెక్స్ట్ మీకు సెకండ్ ఫ్లోర్ ఏరియాకి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన క్లబ్ హౌస్ వచ్చేసి మనకు 15,000 square feet with terrace swimming pool తోటి మన క్లబ్ హౌస్ బ్లాక్ అనేది సపరేట్గా కన్స్ట్రక్షన్ చేశారు. అందులో మనకు guest rooms, multipurpose hall లాంటి ఇండోర్ అమ్యూనిటీస్ అన్ని ప్రొవైడ్ చేశారండి. ఇది మనకు హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్ చూడండి. మనకి సెకండ్ ఫ్లోర్ వరకు ఎలివేటర్ ఫెసిలిటీకి సంబంధించిన ప్రొవిజన్ ఉంది. అండ్ మనకు వాష్రూమ్ వచ్చి అటాచ్డ్గా ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఈ హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్కి అటాచ్డ్గా మనకు టెర్రస్ బాల్కనీ ఉందండి. ఈ టెర్రస్ బాల్కనీ స్పేస్ వచ్చేసి మనకు ఫ్రంట్ ఎలివేషన్ కిందకి వస్తుంది. ఫ్రంట్ సైడ్ వ్యూ ఉంటుంది బాల్కనీ నుంచి. అండ్ ఈవెన్ మనకు బ్యాక్ సైడ్ కూడా ఒక టెర్రస్ బాల్కనీ స్పేస్ అయితే ప్రొవైడ్ చేశారు. దాన్ని మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. ఈవెన్ వాష్ ఏరియా లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు టెర్రస్ ఏరియాని. పవర్ జనరేట్ చేసుకోవడానికి సోలార్ ప్యానెల్స్ని ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ హాబీ ఉన్న వాళ్ళు టెర్రస్ గార్డెన్ కూడా డెవలప్ చేసుకోవచ్చు అండి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much.